చచ్చా, మొత్తం పిచ్చోళ్ళందరూ పోగే ఈ ఊర్లో ఉంటున్నట్టుంది. ఏది చేసినా తప్పు అయిపోయింది.
ఎవరినైనా బాగున్నావా అంటే తప్పు, బాగలేవా అంటే తప్పు, పలకరిస్తే తప్పు, పలకరించకపోతే తప్పు, పరామర్శిస్తే తప్పు, అన్ని తప్పులైతే ఎట్లాగా?
అసలు ఎందుకురా మనకి గొడవ అంతా? ఈ ఊళ్ళో వాళ్ళు పిచ్చోళ్ళు అయితే మనకెందుకు, మంచోళ్ళు అయితే మనకెందుకు? ఈ పెళ్ళవు కానీ మన ఊరు మనం వెళ్ళిపోదాం రా.
ఇంకెవరి నోట్లోనూ మనం నోరు పెట్టకూడదు, ఎవరిని ఎవరి నోట్లో నోరు పెట్టకూడదు.
ఓహో, మగోళ్ళ నోట్లో నోరెట్టి అలవాటు ఉందేంటి మీకు? ఏదో బ్యాండ్ మేళం బ్యాచ్ లా ఉన్నారే. ఏ ఊరమ్మా మంది?
మాది ఈ ఊరు కాదండి.
ఏ ఊరని అడిగితే మాట్లాడరారా?
ఈ ఊరు కాదంటుంటే.
ఈ ఊరు కాదని నాకు తెలుసు. ఈ ఊరైతే నేను పలకరించిన. ఎరా సుబ్బరాజు ఎదవన్నారు ఎదవా, పని పాట లేకుండా కూర్చున్నావారు సన్న సన్న, ఎరా బక్క ఎదవా లుంగేసుకున్నాడు డ్రైర్ తెలియదన్నా.
మేం ఊరకనే కూర్చున్నాం.
ఊరకనే ఉత్తినే ఉత్తినే ఎవరన్నా కూర్చుంటారా?
మరి ఎలా కూర్చుంటారా?
కళ్ళు తిరిగితే కూర్చుంటారు, బీపీ పెరిగితే కూర్చుంటారు, షుగర్ ఉంటే కూర్చుంటారు, ఇది వస్తే అదిగో ఆడిలా కూర్చుంటారు.
అంటే మీరు అన్ని నుంచునేనండి.
పడుకొని కూడా చేస్తాను కానీ నాకు సమాధానం చెప్పు. ఈ బొప్పాయి చెట్టుకి 3 కాయలు ఉండాలి, ఇప్పుడు 4 ఉన్నాయి. ఆ ఒక్కటి ఎవడ కొట్టేశాడు రా చెప్పండి రా.
ఒరేయ్, మనం పూర్తిగా తిరుగుతాం కానీ సగమే తిరుగుతున్నాడు ఏంట్రా?
నేను మీకులా టైం వేస్ట్ చేయను, నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.
Wait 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 wait, I will give the response. 1 second.
Full గా ఇచ్చే.
You mean 3?
ఒకేళ్ళు దించాలి.
4.
అంతేనే.
Okay, come here.
కొంచెం తక్కువ. ఈడేడి లెక్కల మేసలో వెళ్తున్నాడు. చెప్పరా.
Stand everybody, stand everybody. Bye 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 bye. Yeah, go there, go there. You big brother. You come here, you come here, you come here. Yeah, stand here. Show him benefit show, morning show, matinee, first show, second show.
Okay.
Okay. That one, that that.
అలాగే.
Look after him.
ఒరేయ్, ఇవన్నీ చూపించేది ఈడేనా?
మేము అసలే పెళ్ళకపోయి బాధలో ఉంటే మధ్యలో నువ్వెక్కడ దొరికావురా?
చచ్చిపోతారా గట్టి కొడితే, అందుకే వదిలేహాం.
3 కాయలు ఉండవలసింది 4 కాయలు ఉన్నాయంటే నా తప్పు అన్నట్టుకుంటారండి పిచ్చెదలో. మందే తప్ప.
మొగుడికి పెట్టకుండా ఒక్కదానివే తింటున్నావు కదే. 1 మంత్ అయింది నీ అన్నం తిని, దున్న పోతులా తింటున్నావు. తిరుగు చికెన్ తెప్పిస్తా.
ఒరే మణిరత్నం.
ఏంటి సాయిరత్నం?
జోగయ్య గారు కూతురు పోయినప్పటి నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా తాగట్లేదంట్రా. మనం ఆయన మళ్ళీ మామూలు మనిషిని చేయాలరా.
ఎలా ఇప్పుడు అంత అవసరం అంటావా?
No brother, the people encounter in 10 commandments.
ఓహో,
yes.
మనమే మళ్ళీ పాపం జోగైన జనజీవన స్రవంతిలోకి తీసుకురావాలరా. పదండ్రా.
ఏంటి నవరత్నాలు, పెళ్లికి వచ్చారా?
కాదండి, మిమ్మల్ని వాదార్చడానికి వచ్చాం.
ఏంటండి తిండి తింటాం మానేశారంట, నీళ్లు తాగటం మానేశారంట, ఎందుకు ఆమరణ నిరాహార దీక్ష?
కూతురు చచ్చిపోయిందని మీరు చచ్చిపోతారా జోగయ్య గారు? ఇటువంటి సమయంలోనే మనసును గ్రానైట్ రాయి చేసుకోవాలి.
కరెక్ట్ కరెక్ట్, మీరు మళ్ళీ మామూలు మనిషి అయిపోవాలి. అరే ఆ కొబ్బరి బొండం కత్తి అందుకో.
పోయి పోయి.
కొబ్బరి తీసేస్తాను. తినండి.
జోగయ్య గారు, మీరు
నీళ్లు తాగి బలం తెచ్చుకుంటే మిమ్మల్ని ఇంకా ఎక్కువగా ఓదార్స్తాను.
అవునండి.
కొబ్బరి నీళ్లు తాగమంటే కన్నీళ్లు పెడతారే వీడు జోగయ్య గారు.
మా అమ్మాయి చచ్చిపోయింది సార్, ఈ రోజు తాగలేరు, రేపు తాగుతానండి.
రేపు తాగుతారా? ఓకే, మా మాట మీద గౌరవం ఉంచినందుకు చాలా thanks Sivarama Jogayya గారు.
ఏమండి 1 మినిట్ నవరత్నాలు గారండి, ఇప్పుడు మీరు ఏం చేయాలంటే బోండా ఉంది కదా?
చెప్పండి. ఏం చేయాలి చెప్పండి. ఉంది.
పగల కొట్టారు కదా?
కొట్టాం.
దాన్ని ఏం చేయాలంటే మళ్ళీ ఒకటి చేయాలా. పగలగొట్టిన బోండా మళ్ళీ మామూలు బోండా చేయాలా, మళ్ళీ ఒరిజినల్ బోండా చూపించాలా.
ఏంటి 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 ఏంటి
ఏంటి ఏంటి ఏంటి ఏంటి ఏంటి ఏంటంటే ఈ కొబ్బరి చిప్ప ఉంది కదా?
అవును.
ఈ కొబ్బరిని ఇలా యాస్టీస్ గా పేస్ట్ చేయాలా ఒరిజినల్ లాగా. ఈ నీళ్లు ఉండే కదా, ఇలా యాస్టీస్ గా మొత్తం ఫుల్ చేయాలా. దీన్ని ఇలా ప్యాక్ చేయాలి, ఒరిజినల్ బోండా చేయాలి. ఎలా ఒరిజినల్ బోండా అంటే ఇదిగో ఇలాగా దీన్ని మళ్ళీ ఇలా ఒరిజినల్ చేయాలి.
You mean same gujju same water as this like bondam?
Yeah, this type దిలాకి పురాతి తుడాకి బట్ తుడియా బలాకి పుడియా.
ఆ జోగయ్య గారు, మీరేదో మెంటల్ ప్రాబ్లం తో ఫిజికల్ గా బాధపడుతుంటున్నారు. మళ్ళీ కలుస్తాం.
యాయ్ చలాపియా బోసి కరాలియా బుష్కిలియా సైకిలుతుయా.
ఇది ఎక్కడ కర్మరు? ఏమండి, 70 ముక్కలు కొట్టినటువంటి ఈ కొబ్బరి బొండాన్ని మళ్ళీ యాజ్ it is బొండాన్ని చేయడమా?
కాల్చి పారేస్తా.
ఏంటండి ఏంటి మీరు కాల్చేది? కడుపు అన్నం తిన్నారా గడి తిన్నారా? ముక్కలు ముక్కలు అయిపోయింది బొండం. ఒకటే చేస్తాం. ఏంటన్నాను?
వినండి రా చెప్తాను.
చెప్పండి.
5 రూపాయల బోండం, దీన్ని పగలగొట్టారు. దీన్ని మామూలుగా చేయమంటేనే చేయలేమంటున్నారే. నా బిడ్డ చచ్చిపోయింది, మా ఇద్దరి ముద్దుల బిడ్డ చచ్చిపోయింది. అప్పుడు నా గుండె పగిలిపోయింది, నా మనసు వికలమైపోయింది. పగిలిన గుండె మళ్ళీ మామూలు ఎలా అవుతుందిరా? 5 రూపాయల బోండామే మళ్ళీ మామూలుగా కాదు, నేను మళ్ళీ మామూలు మనిషి ఎలా అవుతాను రా?
తప్పైంది సార్, ఇంకోసారి కొబ్బరి బొండ తాగమని అనను సార్.
ఒక పని చేయండి సార్, ఈ బోండాన్ని మళ్ళీ మామూలు బోండా చేయాలి.
సార్ చేయలేము సార్.
అది మీకు తెలియదు.
తెలియదు సార్.
నేను తెలియ చెప్తా.
చెప్పండి సార్.
ఇది మళ్ళీ మామూలు బోండం అయ్యే ఐడియా నేను చెప్తా.
చెప్పండి సార్.
నువ్వు తినవే, ఐడియా చెప్పాలి ఇక్కడ.
తిను.
ఒక పని చేస్తారు బ్రదర్స్.
చెప్పండి
మాస్టర్, ఇది పట్టుకోండి సార్, పేలుతుంది సార్, జాగ్రత్త. మీలో ఒక రత్నం ముందు రండి.
నేను వస్తాను సార్. చెప్పండి సార్.
సార్ మీ పేరేంటి sir?
MA Ratnam.
Very good MA Ratnam Sir ఓ పని చేస్తారు సార్.
sir. చెప్పండి.
ఇప్పుడు ఈ ఎంఏ రత్నాన్ని ఈ కత్తితో కచ్చా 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 6 ముక్కలు చేస్తాను సార్. చేసి మళ్ళీ మామూలుగా ఎంఏ రత్నాన్ని చేస్తా. అలాగే బోండాన్ని కూడా మళ్ళీ మామూలు చేయండి. కాబట్టి ఎంఏ రత్నం ముందుకు వస్తే కచ్చా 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 నరిగేసి మళ్ళీ మామూలు రత్నం చేస్తా. రే ఓ రత్నాలు ఏమని పలకరిద్దామని?
సమస్య
ఏమని పలకరిద్దాం అనుకున్నామంటే కరెక్ట్, ఏమని పలకరిస్తాం సార్? బాగున్నారా అని పలకరిస్తాం.
బాగున్నారనా? Oh, I'm sorry sir, I'm sorry sir, I'm extremely sorry sir. ఆ మాట ముందే చెప్పొచ్చు కదా సార్. నన్ను క్షమించండి సార్, మనస్ఫూర్తిగా క్షమించండి సార్. సార్ సార్ రత్నాలు గారు మనస్ఫూర్తిగా క్షమించాలి సార్. కాపీ తగిలిపోండి. కాపీ పట్టరా, చంపేస్తాను వెధవా. సార్ ప్లీజ్ కాపీ తాగండి సార్. పర్లేదు కదా సార్, కోపం లేదు కదా, నామేనా బాధ లేదుగా, అపార్థం చేసుకోవట్లేదు కదా, ప్లీజ్ సార్. చెప్పండి, ఏమని పలకరించారు?
బాగున్నారా అని పలకరించడానికి వచ్చాం అంతే.
నా కూతురు చచ్చిపోయి ఎన్నాళ్ళు అవుతుందండి?
ఈ మధ్యనే కదండి పాపం.
ఈ మధ్యనే నా కూతురు చచ్చిపోతే ఎలా బాగుంటానండి? ఎలా బాగుంటాను?
నిజమే సార్, ఎలా బాగుంటారు?
ఎలా బాగుంటాను అని తెలిసి కూడా బాగున్నారా అని ఎలా అడుగుతారా? ఎలా అడుగుతారా? ఎలా అడుగుతారా రే? అలా అడగటం తప్ప కదా అండి?
Major mistake.
తప్పులన్నీ మా ఇంట్లో చేస్తారేంట్రా మీరు? ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చి మా ఇంటికి వచ్చి నా ముందుకు వచ్చి నా కళ్ళ ముందు మిస్టేక్ చేస్తారేంట్రా అలా ఎలా?
సార్ మటన్ తర్వాత తినిపిద్దరు కానీ ముందు మా మాట వినండి సార్.
చెప్పండి సార్.
వాడు ఏమన్నాడో మీకేమర్థమైందో? పొరపాటు అయిపోయింది సార్, మమ్మల్ని క్షమించండి సార్.
ఇది ఎక్కడా?
ఏంటి సార్ అది?
రివాల్వర్ సార్, కాల్చి పారేయడానికి. నవరత్నాలారా, నా పెళ్ళానికి సీనేయడానికి వచ్చి డ్రామాలు ఆడతారా? డ్రామాలు.